సో ఫ్రెండ్స్, ఇప్పుడు దాంట్లో ఉండే వస్తువులన్నీ బయట తీసుకొచ్చేస్తాను అనమాట. ఇంకా గాయత్రి నేనైతే సాహసం చేసి దాంట్లో ఉండే వస్తువులు బయట తెస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఆ ఇల్లు పడిపోద్దని భయం వేస్తుంది. పడిపోతే దాంట్లో ఉండే వస్తువులన్నీ వేస్ట్ అయిపోతాయి. అందుకని ఆ భయంతోనే వెళ్తున్నాము. రా గాయత్రి.
తలుపు చిన్నది వస్తా. ఏ చినుకులు స్టార్ట్ అయిపోయినాయి అప్పుడే.
అందుకని అంటున్నాను, వామిడి మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది.
తలుపు ఒకరు ఇంకా వెనకది.
రా, ఇది ముందు ఇది తీయాలి గాయత్రి. ఇందా దీన్ని తీయాలంటే మంచమే తీయాలి. ఇక్కడ వస్తువులు పాములు గురించి పోతాయా?
చూసెత్తు జాగ్రత్తగా చూసెత్తు.
ఇక్కడేం కనిపించలే గాయత్రి. ఫోన్ ఎత్తుకొస్తావా?
పోనా?
ఎందుకని బెటర్ ఫోన్ ఎత్తుకురా. అట్టే video రికార్డింగ్లో ఎత్తుకొచ్చే, అట్లా ఎత్తుకొచ్చా? రా ఎత్తుకురా చూద్దాం. ఎందుకంటే దీన్ని నమ్మలే, ఎందుకంటే దీంట్లో వచ్చి పాములు చేరిన ఆల్రెడీ ఆ పక్క హోల్ అయిపోయింది కదా, అందుకనేసి భయం ఉంది.
లైట్ వేసుకోవాలి. లైట్ వేసుకో.
ఫ్రెండ్స్, మొత్తానికి విషయం ఏంటంటే ఇక్కడ అంతా చీకటిగా ఉంది, అసలు కళ్ళు కనిపించలే, అందుకని నమ్మలేదు దీన్ని అసలుకి. మొదలే ఇట్లా బునుకునేస్తాయి గుమ్మ పాములు కదా, ఈ సన్న తోలు బుక్కునేస్తాయి. ఏం లేదులే, పాములు అయితే లేవు, బయట అయితే ఏం కూడా లేవు. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే మనం సింపుల్గా ఫస్ట్ దో నేను పట్టుకుంటా, నువ్వు పట్టుకో. ఇట్లా తోయాలి ఫస్ట్. ఇట్లా జరుపా కానీ
అయ్యా, ఎత్తలేకపోతున్నాను, ఎత్తలేకపోతున్నా, ఎత్తు.
జరలవా? జరుగు అయితే
నేను అసలు లేపలేకపోతున్నా.
బరువు ఎక్కువైందా? సునీల్ కూడా తీసుకొస్తే బాగుంది అనుకుంటా.
సునీల్ లేదా?
ఒక్క నిమిషం, నువ్వు వద్దు, నువ్వు వద్దు చెప్తా ఉండు. దిమటుగా నువ్వు వదిలే. సునీల్ కూడా అసలు సునీల్ తీసుకొచ్చుకుంటా కదా, ఎందుకంటే దీన్ని ఇంక నువ్వు ప్రెగ్నెంట్ కదా నువ్వు నాయన, నువ్వేమనుకుంటున్నా. దీన్ని పట్టుకో, దీన్ని ఇలా మడతేస్తుంది దీనికి కదా.
మడతేస్తే వచ్చేస్తుంది.
కరెక్ట్.
ఇప్పుడు తలుపు వెనక్కి లాగు.
ఇది ఆడ పనిచేస్తుంది, ఇదే
ఏమైనా అడ్డం ఉంది.
పోయింది. ఇది ఊరిన ఉండదంటున్నది అంతే.
ఈ పక్క దాన్ని కూడా మడతేసి.
ఇదేం బరువు లేదు,
ఇది బరువు ఉండదు.
అట్టే లేపు కానీ పట్టుకోబలే నువ్వు దాన్ని.
చేపట్టుదా?
గాయత్రి
ఏం తగ్గుతుంది?
ఫ్యాన్ చూసుకో.
పెట్టేసిన నేను.
ఒకటేమో వచ్చేసింది బయటికి. ఇది భయపడేసిదా?
ఎత్తుకలే చిన్నగా.
ఇది ఎంత? 9,000 10,000 ఇది. మళ్ళీ
మొత్తం పోయింది పోయింది. ఇది కూడా పీసులు పీసులుగా వచ్చేస్తున్నది.
ఉందా? దీన్ని తిప్పలు క్రాస్ తిప్పి దీని మీద కవర్ పోయేసరికి ఇది పోయింది.
నైస్ ఇప్పుడు.
చినిగిపోతుంది ఇది.
అమ్మ ఒకటైతే పెట్టేసాడు బయట చిన్నగా.
దానికి లైట్ ఎలిగా ఉందా? ఆగిపోలా?
ఆగలేదులే.
ఎందో కదులుతా ఉన్నాడు.
ఏం కదులుతుందో అర్థం కావట్లేదు.
అర్థం కావట్లే.
చిన్నగా ఎత్తుకో.
చిన్న బరువు కదా అమ్మా తండ్రి, అటు వెళ్ళిపో ఆ పక్కి.
వచ్చేసిందిలే నేను.
జాగ్రత్త. దీన్ని మడత వేస్తే
మడతేసి
ఇప్పుడు తీసి చూపించే పక్క ఎట్టుందా? ఇప్పుడు బాగా అర్థం అవుతుంది.
పడిపోతుంది ఇదా,
పడదు పడదు పడదు.
పడిపోతుందియా? బయట పెడిసి వచ్చేద్దాం నువ్వు
ఇది హైట్ సరిపడదు. ఇది
చిన్నగా.
ఎట్టు పెడదానికి కదా. సరే బయట పోయిందా?
ఇద్దరుగానైతే తేలిగలుగుతుంది.
దీన్ని తీద్దాం. ఫోన్ టీ దీన్ని పక్కపెడతా. దీనికి లైటింగ్ ఎక్కువ వచ్చినా కూడా ఇది స్విచ్ ఆగిపోద్ది ఫ్రెండ్స్, అందుకని భయం. ఇప్పుడు ఏడొస్తుందో రికార్డింగ్ అవుతుందో లేదో తెలియదు.
పడిపోకుండా పెట్టు.
పడదు కానీ పడదు. ఇంకా రికార్డింగ్ అవుతుంది కాబట్టి ఇంకా మేమే చేసుకోవాలి పని అంతా.
చిన్నగా నైస్ తీసిరా బయటికి.
ఇది
ఒక రోట పట్టుతా పట్టుదా. చిన్న బరువు లేదు ఇది.
బరువుందా? కొంచెం లేపు కొంచెం.
కొంచెం
అంత వలే వలే.
మధ్యలో పట్టుకో, కమ్మికి మధ్య కమ్మి పట్టుకో. అమ్మ చిన్నగా దాన్ని కూడా పెట్టేసాము.
ఓకే అమ్మే.
ఇక్కడ ఏం కనిపించడం లేదు నాకు.
అమ్మే ఏంది?
అప్పటికి ఇది ఒక్క వెనక్కి వస్తే ఇంకేం వద్దు, కొంచెం తేడా ఉంటుంది అనేసి.
ఇంకేం కావాలి నీకు? తేటగా ఏం పల్లె, ఇది ఎత్తుకుని బయట పెట్టు. తేట కాదు ఇప్పుడు, తేట కాదు మనకు కావాల్సింది. కుర్చీ పడిపోయింది గాయత్రి, ఈ కుర్చీ పెట్టు. ఫ్రెండ్స్ ఎంతో సాహసం చేసి ఇప్పుడైతే బయటకు తీయగలను మొత్తం. ఇప్పుడు చూపిస్తాను క్లియర్గా పడిపోయినట్టు.
కుర్చీ కూడా దొరికిపోయినది. పక్కకి రావాలంటే భయం, కొంచెం జాగ్రత్త ఉంది.
జాగ్రత్త జాగ్రత్త. లేపు. బైబిల్ ఉన్న దాంట్లో
మొత్తం కింద పడిపోవడం.
నువ్వు జాగ్రత్త తీసి బాగా ఎడంకొచ్చే ఎడంకొచ్చబ్బా. దీని సపోర్ట్ మీద వద్దుగా. అవును అవును, కదులుతుంటే సౌండ్ వస్తుంది.
కదిలిపోకయా,
ఇది విరిగిపోద్ది మంచం అనుకున్నా, అర్థం కదా.
దాన్ని లాగితే పడిపోతే మళ్ళీ అట్ట పడిపో.
ఇప్పుడు విషయం ఏలే, లోపల గోట ఎత్తుకొచ్చి పెట్టాలి. అదే ఇప్పుడు మ్యాటర్. ఇదే బయట ఎత్తుకుమా, ఎత్తుకెళ్తావా? బరువు ఉందా? ఎక్కడ పెట్టే చాలు, మొత్తం పెట్టి నేను ఎత్తుకుపోతలే గాయత్రి.
మొత్తంలో పెట్టేస్తా.
అంతే. దీనిలో కత్తుంది చూడా ఫస్ట్,
తీయ
చూడా ఎత్తి చూడు గాయత్రి.
ఉండు, అటు ఎత్తే సట్టా యాడా లేదు
అదే కనిపించలేదా?
లేదు.
రెడీ. మీకు రాడి పెట్టలేదు ఈయన. ఇదేంది దీంట్లో కొత్త ఉంది? అన్నీ వస్తున్నాయి. ఇది వచ్చి వల ఎట్లా ఉంది చూడాడు, ఆ బెండ అయిపోయింది చూడట్టే, బెండ ఇరిగిపోయినాయి. ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఇప్పుడు కొయ్యి తెచ్చి పెట్టేసి దీన్ని తీయాలి బయట, అర్థం కదా?
అంత పెద్ద కొయ్యలే వంగిపోయినట్నే.
లేదంటే లాభలే. ఇదే బయట అది పరిస్థితి. గాయత్రి బయట వచ్చే
ఇది అడ్డం పెట్టానవే.
చిన్న వచ్చి తట్టుకుని ఇంకా పట్టుకో. రా ఈ పక్కరా. దానికి ఎదురుగా పడుకునేసి చెప్తామా?
ఎత్తుకొచ్చేస్తా ఇట్లనే.
ఎత్తుకురావాలి బయటికి.
తెచ్చి చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చేసి.
అదే కాదనే, అదే మ్యాటర్. ఇప్పుడైతే లోపల సౌండ్ ఎక్కువ వస్తుంది గాయత్రి. సౌండ్ వల్ల భయంగా ఉంది.
అయ్యో, నువ్వు భయపెట్టబాకే స్వామి. అందుకే గబగబ తెచ్చేస్తున్నది. అందుకే గబగబ తెచ్చేసి అంటున్నది.
అదే.
సామానం బయట పెడుతున్నాడు, సామానం బయట పెడుతున్నాడు.
పడిపోతుంది అనుకునేది ఇల్లు.
ఆ పక్క కుంగిపోయినదే.
లోపల ఉండి పడిపోతే మంచిదా? బయట కాదు.
తడవలే.
ఆ బిడ్డ వస్తుంది, ఎత్తుకు మా ఇంటికాడ.
మా ఇంటికాడ పెట్టి పెడతా. బయట పెడితే తడిసిపోతా.
ఇక్కడ మొత్తం పడిపోయింది వెనకాల. మొత్తం పడిపోయి ఇంక పడిపోద్ది, రేపు ఎల్లుండి పడిపోద్ది. ఆ మంచం సపోర్ట్ మీద ఊరట్ట. ఇదో ఇది పడిపోయింది. అది పరిస్థితి. అందుకనేసా ఎంత విలువైన వస్తువులు కూడా బాగా పోతాయి. ఎంత ఇదే? 9000 అట్లా ఉంటుంది ఇది.
వాయిదా ఒకటి తీసాడు అది పనికైనా.
అందుకని తీసి పెట్టేస్తే పక్క ఉంటాయి. మన ఇంటికాడ ఉండి కూడా మనం ఈ పని కూడా చేయకపోతే ఎందుకా?
నువ్వు చూసిపో.
ఏం కాదురా.
జాగ్రత్తగా మనిషి.
జాగ్రత్త ఉంది మే.
ఏ ముందు కొయ్యి పెట్టకూడదా?
కొయ్యి పెట్టాలి అదే కాకుండా. ఇంకా ఇది పెట్టుకో. Current bill.
ఎన్ని బిల్లులు పెట్టి పెట్టినారు. ఎత్తుకొచ్చే.
సామానాలు.
ఆ పక్కన పెట్టి.
కొయ్యి తెస్తా.
ఎటు నుంచి అది.
ఇద్దరు కొయ్యి.
అది సరిపోతుంది.
బా.
అది కూడా ఇరిగిపోయిందమ్మా.
పుచ్చిపోయి రేపు ఉంది గాయత్రి.
అంటే అట్నే పడుతుంది అంటావా?
దేవుడా, దీన్ని పెట్టాలి రాయి పెట్టి కింద.
ఊరికే ఉంది అది.
రాయి పెట్టి రాయి పెట్టాలి. అర్థం కదా?
ఊరికే అటు తీస్తే కూడా పెట్టుకునే.
పడిపోతుంది. తీసేది గీసేది అలా. మంచం పెట్టి మంచం పోతుంది. మే ఇంకేం లేదు, ఆలోచన చేస్తున్నా. దీన్ని లోపల చూద్దాం. రాయి పెట్టి రాయి పెట్టాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. బా దేవుడా.
లైట్ వేసుకో గాయత్రి. ఇక్కడ ఉంటా నేను పోయి ఇంకో రాయి తెస్తా.
ఒక్క రవ్వ అనుకుంది, ఒక్క రొంతలో అనుకుంది,
కొంచెం ఉందంటవా?
కొంచెంలోనే ఉంది.
వా
ఈ కర్ర, ఈ ఎదురు కర్ర, ఈ రెండే అనుకోని.
మెయిన్ ఈ ఇది కారం ఉన్నట్టు ఉంది. చూడా దేని పోతుంది అర్థమవుతుందా?
ఇదిగో పటపట అంటుంది, పటపట అంటుంది,
లే కొంచెం ఎడగుండు గాయత్రి, అంత దగ్గర తీస్తే అర్థం కాదు మనకి, చూసే వాళ్ళు కూడా అర్థం కాదు.
పటపట అంటుంది సౌండ్.
ఇప్పుడు అది సపోర్ట్ లేదు. ఈ మంచం తీస్తే ఉండదు అది. అర్థం కదా?
ఇప్పుడు ఎట్ చేస్తావా?
అదే అర్థం కావట్లేదు నాకు. ఎడగుండా? అవును మ్యా,
నువ్వు దాని మీదనే ఆధారపడింది ఇప్పుడు అది.
దీని మీద ఉంది.
నువ్వు దాన్ని కదిలిస్తే కొంచెం జట్టొస్తుంది సౌండ్, పటపట అంటుంది అట్నే. గబాన్ పరిగెత్తుకెళ్దాం కూడా పరిగెత్తుకెళ్ళాలి ఇప్పుడు పాలే.
పాలేమో. అది పరిస్థితి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఈ విధంగా అయితే భయంకర పరిస్థితులు అయిపోయింది ఇల్లు అయితే. దీనికి ఎన్నో గోటాలు పెడితేనే ఈ మంచం బయట రాదు. ఈ మంచం కూడా ఇరిగిపోద్ది మరి కదా. ఈ మంచం అవుతుంది మా సరే అవుతుంది ఇదే. అదే ఇప్పుడు పట్టు దానికి. సరేలే, మనకేం మనం ఏం చేయగలుగుతాం దానికి. ఇంకా ఇంకా సామాన్ అంతా బయట ఉంది. ఫ్లాష్ లైట్ ఆపుకుంటా. సో మొత్తానికైతే ఏదో ఒక విధంగా అయితే దాంట్లో అయితే ప్రయత్నాలు చేసినాం. మొత్తానికి ఇయ్యే కొన్ని అయితే కాపాడగలిగినాం. ఇంకంతే కదా. ఏం తట్టుకొని నీట్గా అయితే ఇంట్లో పెట్టేస్తా.
దుమ్మంతా తట్టేసి ఇట్లకి ఇంట్లో పెట్టి పెట్టారు.
పరిస్థితి తారుమారుగా అయిపోతుంది, ఎందుకంటే ఇంకా వాన వచ్చే టైం కూడా అయిపోయింది కదా.
చినుకులు వస్తానే మబ్బు లేసిపోయింది అప్పుడే మబ్బు.
అదే. సో మొత్తానికి ఫ్రెండ్స్ ఇదండి video. video నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మా కష్టాన్ని గుర్తించినైతే ఒక లైక్ చేయండి బా ప్లీజ్. మీ లైక్ ఉంటే మాకు ఇంకా 10 మందికి చేరుతుంది. ఎవరన్నా సహాయం చేయాలంటే సహాయం చేస్తారు. సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి వీడియోలు కావాలంటే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్.